నాగేంద్రహారాయ హారాయ త్రిలోచనాయ భస్మాంగ రాఘయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మేశ్వీ కరాయ నమశివాయ మందని సల్ల చిన్నేశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ గురు బ్రహ్మ గురుణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మేశ్వరి గురువే నమ డాక్టర్ పిఏ రామడి గారి పాలన నమస్కరించుకుంటు మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాస్పాలు తెలుసుకుందాం తదుపరి కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళకి పారిశ్రామిక రంగాల్లో బాగా కలిసి వస్తుంది రియలేషన్స్ కూడా బాగా కలిసి వస్తాయి వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి వ్యాపారాలు బాగా కలుస్తాయి మాట మంచిదో బాగుంటుంది మంచి ఆలోచన చేస్తారు ప్రతిదానికి కూడా ఒక ప్రణాళిక పద్ధతి వ్యవహరిస్తారే కానీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరితరు భార్య భర్త కూడా అన్యోన్యవితాలు అడుగుతూ ఉంటారు కుంభరాశి రెండు కుండ దేనికి తొండగలనమాట అంత హ్యాపీగా ఉంటుంది కానీ ఈ రాశిలో వాళ్ళకి కొన్ని నక్షత్రాలు వాళ్ళకి ఇబ్బంది పడతాయి పంట ప్రాంతం శనిపత్రం రాహు నక్షత్రం కాబట్టి అప్పుడప్పుడు ఇబ్బంది పడుతుంటారు రాహు రాహు సంచారం జరిగినప్పుడు రాహు ఎంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా రాహు విదేశాలు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది రాహు మంచి యోగాన్ని ఇస్తాడు అంతేగాని ఇబ్బంది ఏమి పట్టడు శని కూడా మంచి యోగాన్ని ఇస్తారు ఇవన్నీ కూడా మనకి కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ శని కూడా వీళ్ళకి కూడా ఇప్పుడు ఇరవై ఎలాంటి స్వభావం కూడా తగ్గుతుంది కాబట్టి భయపడకండి ప్రతి కూడా కానీ చేసే వ్యాపారాలు మీరు శ్రద్ధ పెట్టండి ప్రతిదీ కూడా బ్యాంక్ రుణాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి ఎవరైనా సరే తెలిసి తెలియక ఫోన్లు చేసి మీరు చేస్తున్నారని ఎవరికి మాట ఇవ్వదు మాట ఇచ్చిన ఇబ్బంది పడుతూ ఉంటారు విద్యాభివృద్ధికి కొంచెం విద్యా విద్యాలయాలకి వైద్యాలకి కొంచెం దానర్మాలు చేస్తూ ఉండండి చేసినట్లయితే మీ పేరు మంచి అభివృద్ధి కాను వస్తే ప్రేమ లభిస్తూ ఉంటారు భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా ఒకటే మాట మీద ఉంటారు ఇబ్బంది అంటూ ఉండదు విద్యార్థులు దూర ప్రయాణాలు చేస్తారు చదువుల్లో బాగా రాణిస్తారు విదేశాలు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు అనుకోకుండా విదేశాల వెళ్ళిపోతారు విదేశాలు వెళ్ళినా కూడా మంచి సక్సెస్ఫుల్ గానే ఉంటుంది ఇబ్బంది అంటూ ఈ కుంభరాశాలకి అన్ని కూడా ఏ విషయమైనా సరే వివాహం కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ప్రతి కూడా ఎనకాటంటూ ఉండదు బాగా కలిసి వస్తుంది ఇబ్బంది లేకుండా గడిచిపోతూ ఉంటుంది కానీ అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా ప్రతి చేయండి చేస్తే మాత్రం అనుకున్నట్టు అయిపోతుంది మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు పెద్ద పెద్ద దేవ వీళ్ళ పెద్ద పెద్ద స్వామీజీని కలుస్తారు పెద్ద పెద్ద వాళ్ళతో ఖర్చు ఏర్పడతాయి ఒక్కోసారి అనుకోకుండా మనకి ఒకసారి నిరసన ఫల ఆస్కారం ఉంది కాబట్టి ఈ రాసవాళ్ళకి ఏదైనా సరే ప్రయత్నం చేస్తే అనుకున్నట్టు అయిపోతుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ రాసివాళ్ళ తిష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేయండి చేసినట్టయితే మీ సమస్యలు ఈజీగా తొలగిపోతాయి ఇబ్బంది అంటూ ఉండదు నమస్తే మహామాయ శ్రీపీజితే శంక మహాలక్ష్మి నమస్తే గండారుడే డోలాసు భయంకరి సర్వపామరే దేవి మహాలక్ష్మి నమస్తే భక్తి దేవరాయ ఈ ప్రసందరికి కూడా దీపా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనకి అక్టోబర్ పచ్చో తారీఖు చని త్రయోదశి త్రయోదశి అలాగే ధన్వంత్రి మూడు కలిసి అక్టోబర్ ఎయిటీన్త్ వచ్చినాయి చాలా మంచి రోజు చాలా కాలం తర్వాత ఇలా రావటం చాలా అర్థంగా అనిపిస్తుంది కానీ మూడు కూడా మూడింటికి కూడా లక్ష్మి రవి శని లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు శనేశ్వరుడు కూడా ఉన్నారు ఈ మూడు కలిసి ఒక రోజు రావటం చాలా గొప్ప విశేషమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శనే చక్కగా నవగ్రహాల శనేశ్వరుడికి వెళ్ళి స్వామికి తైలాభిషేకం చేయించుకొని శని కొంచెం నువ్వులు వరకైనా దానం ఇవ్వండి అలాగే స్వామివారి పాదాల ముందు కాస్త నువ్వులు పెట్టి రూపాయి కాయని పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకోండి ప్రయత్నాలు చేయండి శని చాలా గొప్ప విశేషమైన రోజు అంటే ప్రతి ఒక్కరికి శని ప్రభావం ఉంటుంది ఉన్న వాళ్ళు అందరూ కూడా శని చూసి భయపడుతూ ఉంటారు భయపడాల్సిన ఏమీ లేదు శని చాలా మంచి యోగాన్ని ఇస్తారు అంతలో ప్లస్ రెండు ఉన్నాయి కానీ ఆయన యోగం ఎవరివ్వరు అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా శని కంపల్సరీగా వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోండి కొంచెం గొడుగు దానం ఇవ్వండి ఇలాగే సమావాసే మంత్రాన్ని చక్కగా ఆగ్నేయవైపు తిరిగి తడి తడివస్రాన్ని ధరించి మూడు సార్లు ఆ మంత్రాన్ని జపించండి ఆగ్నేయవైపు శనేశ్వరుడు తిరుగుతూ ఉంటారు ఆయన పిచ్చినట్లయితే ఎప్పుడు కూడా కనిపెట్టుకునే ఉంటారు శని వల్ల భయపడకండి ద్రేదశరాలు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళకి మిథున రాసి వాళ్ళకి కర్కట రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి వాళ్ళకి ఉద్యోగ కూడా శని ప్రభావం కొంచెం ఉన్నది దాంతో ఈ రాత్రి అందరూ కూడా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి చేసినట్లయితే అన్ని విషయాలు కూడా సుఖశాంతులు ఉంటాయి ఇబ్బంది అంటూ ఉండదు అలాగే ఆ రోజే కూడా వస్తుంది అమ్మవారి లక్ష్మీదేవి చక్కగా ఆ రోజు తల్లి దీపావళి పండుగ ముందే వస్తుంది అందుకని ఘనదశ వాళ్ళందరూ కూడా అమ్మవారిని చక్కగా సాయంత్రం పూట అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి అందరికీ శక్తి ఉండాలని అవసరం ఉండదు కదా శక్తిని బట్టే పూజ చేసుకోండి శక్తిని మించిన భారం పెట్టుకోండి ఎందుకంటే బంగారం రేట్ అధికంగా ఉంది దానితోడు ప్రతిరోజు మనం ధనత్రాన్ని బంగారాన్ని కొనాలని అప్పులు చేసి ఎవరికి ఆ బంగారం కొన్ని పూజ అవసరం లేదు అమ్మవారికి ఎర్రని పువ్వులు అంటే చాలా ఇష్టం అది కూడా కాకుండా గోల్డ్ కలర్ పుల్లని ఏమైనా సరే పెట్టి చక్కగా పూజ చేయండి చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ ధనత్రేయస్ నాడు ఆడవాళ్ళందరూ కూడా శుభప్రదంగా చక్కగా పశుహంకాలతో నిండుగా ఉన్న బంగారాన్ని ధరించి ఇంట్లో ప్రతిగా పిండి పిండి వంటలు చేసుకొని పది మందికి పంచుకొని చెయ్యండి ఈ చరిత్ర నాడు చేసినట్లయితే అమ్మవారు అందరికీ సకల అష్టైశ్వర్యాలు ఇస్తుంది ఎలాంటి ఇబ్బందులు ఉంటూ ఉండవు మన శక్తిని బట్టే చెయ్యండి అందరికీ బంగారం పూలు పెట్టి పూజ చేయాలి కాసులు పెట్టి పూజ చేయాలి అనుకోవడం అనేది ఎందుకంటే కాలానుగుణ్యంగా కూడా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందరు కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ పెట్టి చామంతి పూలు కానీ ఎల్లో గన్నేరు పూలు కానీ పెట్టి పూజ చేయండి అన్ని విధాలా బాగుంటుంది అలాగే మనకి ధన ధన్వంతరి ధన్వంతరి అని అంటే ఆరోగ్య ఆయన ఆరోగ్య సంబంధించిన దేవత ఆయన లక్ష్మీ నారాయణ స్వామి ఆయన మన ముఖ్యంగా మనం ధన్వంతరి అనేది ఆయుర్వేదంలోనే ఎక్కువ వింటూ ఉంటాం ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఈ ధన్వంతరిని ప్రతిదీ చూడండి ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి ధన్వంతరి ఫోటో అక్కడ పెట్టి చక్కగా అందరూ ఆయన పూజ చేస్తూ ఉంటారు మన అలోపతిలో మాత్రం ధన్వంతరి అనుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు దాని ఎక్కువ ప్రకృతి వైద్యాలకు సంబంధించిన వాడే ధన్వంతరి ఆ ధన్వంతరి స్వామికి అందరు మనం ఒకటమా మెడిసిన్ వేసుకున్నప్పుడు కూడా ధన్వంతరి మంత్రాన్ని స్మరించుకోలేక మెడిసిన్ వాడినట్లయితే అనారోగ్య దర్దాపుల్లో ఉండదు అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ ధన్వంతరి కూడా ప్రకృతి కాబట్టి ప్రకృతిలో మూలికలు బట్టి అన్ని రకాల మూలికలు బట్టి తయారు చేస్తారు చరకుడు అనేవాడు ఈ ధన్వంతరి మంత్రాన్ని ఉపదేశించి మనకి జనక సంహిత దాంట్లో ధన్వంతరి వైద్యం గురించి బాగా చెప్పారు అన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధన్వంతరి ఆ రోజు అనుకోకుండా మనకి మూడు ఒకేటి వచ్చాయి శని అంటే శనేశ్వరుడు శని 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 శనేశ్వరుడు అంటే లక్ష్మీదేవి ధన్వంతరి అంటే ఎవరు నారాయణ స్వరూపం లక్ష్మీ నారాయణ శ్రేని ముగ్గురు వచ్చారు మనకి ఎవరెవరు ఇప్పుడు నారాయణ స్వరూపం అంటే ఈ సూర్య భగవానుడు ఆయన కొడుకు శనేశ్వరుడు అందుకని చక్కగా ఆ రోజు అందరూ కూడా అన్ని మంచిగా హృదయాన్ని లేచి దక్కటి అలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తిరిగి తైలాభిషేకం చేయించండి గుడికి వెళ్ళి అమ్మవారికి లక్ష్మి కుం అమ్మవారికి కుంకుమ చేయించుకోండి ఆరోగ్యంగా ఉండాలని కూడా ధన్వంతరి మంత్రాన్ని కాసేపు పది నిమిషాలు స్మరించుకుంటూ చేయండి ఎలాంటి ఇబ్బందులు సరిగిపోతాయి గ్రహకుడు పోతే అన్ని విధాలు బాగుంటుంది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు నియమాలు పాటించండి పరిశుభ్రం అనేది ప్రతి ఒక్కరికి అవసరం అంతేగాని ఏదో చేసేసాము అయిపోయింది మాత్రం అనుకోవద్దు చేసేటప్పుడు సక్రమంగా ప్రతి పని కూడా శ్రద్ధగా భక్తితో శ్రద్ధ భక్తి శ్రద్ధ భక్తి లాభం ఉన్నట్టుగా ప్రతి కూడా భక్తి పెడితేనే మనకు వస్తుంది శ్రద్ధ భక్తిని ఏమి చేయలేము ఎందుకంటే ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచరించండి అన్ని విధాలు బాగుంటుంది శరేత్ర నాడు శని చూసి చాలా గ్రహాలు బాగలేదు చాలా మంది సంతోషంలో ఉన్నావు పళ్ళు కావట్లే అనుకుంటుంటారు సంతోషంలో ఉన్న పళ్ళు కావాలని అవసరం లేదు ఎందుకంటే శని జనరల్ గా త్రీ టైమ్స్ ప్రతి ఒక్కళ్ళకి వస్తారు ఈ త్రీ టైమ్స్ లో శని త్రియలకి రావచ్చు ఉండలికి రావచ్చు అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది వచ్చినప్పుడల్లా మనం శని చేయించుకోమని చెప్తూ ఉంటాం కానీ ఇది మాత్రం ప్రత్యేకత ఏంటంటే మనకి మూడు కలిసి ఒకే రోజు వచ్చినాయి అక్టోబర్ ఎయిటీన్త్ ఆ రోజు అందరూ కూడా చక్కగా అన్ని విధాలు కూడా గీస్తే మనకి శివాలు కెడితే అమ్మవారిని చూడవచ్చు స్వామివారిని చూడచ్చు నవగ్రహాల్లో శనేశ్వరుడి పూజ చేసుకోవచ్చు అన్ని కలిసి వస్తాయి కాబట్టి ఈ మూడు ఆచరించండి ధన్వంతరి మంత్రాన్ని నిత్యము కాసేపు పొద్దున పూట స్వామి సరించుకుంటే అనారోగ్యం అంటూ మన కంట కనపడదు ఎందుకంటే ధన్వంతరి అంటే అంత గొప్ప విశేషమైందనమాట అది కూడా నారాయణ మంత్రమే ఆయన విష్ణుమూర్తి అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి ఇప్పుడు ప్రజెంట్ మనకి ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం టెక్నికల్ గా చాలా ఇబ్బంది చాలా మంది రకరకాల వైద్యాలు చేస్తున్నారు కానీ ధన్వంతరిలో మనకి ప్రకృతి వైద్యం అధికంగా ఉంటుంది ప్రకృతి వైద్యం అనేది ఏంటి ఇప్పుడు మనకి ఏదైనా బోన్స్ ప్రాబ్లం వస్తే ఆర్థోపెటిక్ వెళ్తాం మెడిసిన్స్ తీసుకుంటాం ఫిజియోథెరపీకి వెళ్తాం మెడిసిన్స్ తీసుకుంటాం కానీ ఎందుకు తీసుకుంటున్నాం ఈ పైకి టెంపరీ మెడిసిన్స్ ఈ ధన్వంతరి అనేది ఏంటంటే ఆయుర్వేదంలో మనకి వైద్యం చేస్తారు ఆ వైద్యానికి ధన్వంతరి ఉపయోగిస్తారు ధన్వంతరి అంటే మూలికతో తయారు చేసిన ఆయిల్ తో మసాజ్ తీస్తారు బాడీ మసాజ్ తీస్తే ఆయిల్ పుల్లింగ్ బాడీలోకి వెళ్ళి మన బాడీ బాగా స్టిఫ్ గా తయారయ్యి బోన్స్ ఈజీగా మనం గో అవుతూ ఉంటాయి అది మెయిన్ అసలు కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి అన్ని విధాలు కూడా రకరకాల కాలారణ్యంగా మార్పులు వచ్చినాయి అంతా మారిపోయేది కాబట్టి ఇప్పుడు ఇది అనుభవం లేదు కానీ చక్కగా ప్రకృతి వైద్యానికి వెళ్ళండి ఎవరు అనారోగ్యాన్ని బాధపడద్దు సరిగ్గా తెలాభిషేకం చేయించుకోండి లక్ష్మీదేవికి ఎవరు శక్తి పూజ చేసుకోండి బంగారం లేదు అనే అయ్యో అని మాత్రం అనుకోవద్దు అమ్మవారు ఎంత పెట్టిన సంతోషిస్తుంది చేసే పనులు శ్రద్ధ పెట్టండి భక్తితో చేయండి ధ్యాస ఉంటే ప్రతిదానికి కూడా దైవానుగ్రహం ఎప్పుడు మీ ఇంట ఉంటుంది అన్ని విధాలు బాగుంటుంది విశ్వేశ్వర విరూపక్ష విశ్వరూప శివ శరణం మహాభూతీశ కరుణాకర్ శీఘ్రం హరసింహో మహాదేవ విశ్వేశ్వర వల్లవ శివసింహ సర్వాత్మ నీలకంఠ నమస్తే మృత్యుంజయ రుద్ర నీలకంఠ సంభవి అమృతేశాయ సర్వా శ్రీ మహాదేవ తిరుమ ఏతాని శివనామ పటేనేతు నాస్తి మృత్యు భయ తస్మాత్ జాగ్రత్త మనం ఈ రేపు నవంబరు ఇరవై రెండో తారీఖు నుంచి మనకి కార్తీక మాసం మొదలవుతుంది కార్తీక మాసం నెల రోజులు కూడా అందరం నియమని ఇష్టాలతో చక్కగా పాటిస్తాము ఉపవాసాలు చేస్తాము తెల్లవారు బ్రవ్మభూర్తల నుంచి స్నానం చేసి చక్కగా తల స్నానం చేసి తురుసుమ దగ్గర దిహం పెట్టుకుంటాము ఆ టైంలో పెడితేనే కార్తీక మాసంలో మనకి పుణ్యం వస్తుంది అలాగే ఉపవాసాలు కూడా ఉంటాము కొంతమంది రత్తం చేస్తారు నెల రోజులు కూడా ఒంటి పూట భోజనం చేసి సాయంత్రం పూట భోజనం చేస్తారు మార్నింగ్ భోజనం చేయరు నైట్ చేస్తూ ఉంటారు మామూలు వాళ్ళంతా సోమవారాలు పూర్ణాలు మెటుడిగా ఉంటాం అలా చేసుకుంటారు ఎవరు ఓపిక ఉపయోగపడి వాళ్ళు చేసుకుంటారు ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా పూర్ణమ స్వామి మంత్రానికి అభిషేకం చేసుకుని చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ ఒంటి పట్టు చేసి ఉంటూ ఉంటారు అందుకని దేవుడు దేనికైనా సరే మన సృష్టించదు మనం ఏం చేసినా కూడా భక్తు చేస్తామా లేదా అనేది చూస్తూ ఉంటారు ఆయన అందులో ఈశ్వరుడు చాలా బోళా శంకరుడు ఆయన ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడుతూనే ఉంటారు ఆ సకల అష్టైశ్వర్యాలు పురోగతి కావాలంటే కూడా మన ఇస్లామి గృహం ఎప్పుడు ఉండాలి ఆయన వీపు ధరించిన చాలు మనకి అన్నీ కూడా మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది సకల ఆశ్చర్యాలు వస్తాయి అట్లే కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో నిత్యము స్వామివారికి కొంచెం నీళ్ళు తీసుకొని పాలు తీసుకొని శులింగాలు ఉంటాయి తినేవి అభిషేకం చేసుకోండి ఊర్ణమశ్రీ అభిషేకం చేసుకుంటుండీ ఉపవాసాలు ఉండండి ఉపవాసాలు కూడా అన్ని ఉండమని చెప్పట్లేదు ఎవరి ఓపిక దగ్గర ఉపవాసం ఉండండి ఉపవాసం రోజు బ్రాహ్మణుడికి దానం ఇచ్చి స్వయంపాక వేస్తూ ఉండండి అట్లాగే వీలుంటే నది స్నానం కూడా పెడుతుండండి అది కూడా కాకుండా ఆకామావే వస్తుంది కార్తీక మాసం మొదలవుతుంది మనకి ఆషాఢం కార్తీకం మాహం వైశాఖ ఈ నాలుగు నెలలు కూడా పౌర్ణం పౌర్ణానికి వెళ్ళి చక్కగా సముద్ర స్నానం చేయండి అది కూడా ఒక రకమైన భక్తి అనమాట భక్తే కాదు పుణ్యం ఇట్లాంటి పుణ్యాలన్నీ కూడా మనం తెలుసుకొని చేసుకోవటం వల్ల కార్తీక మాసంలో మంచి ఫలితం వస్తుంది కార్తీక దామోదర స్వామి అనారు కార్తీక మాసం అంతా కూడా ఎందుకంటే కార్తీక దామోదర్ ఎప్పుడు ఆయన కలకల ఉంటాడట నెల రోజులు కూడా ఆయనకి అభిషేకాలు పూజలు పొద్దున ఆరు గంటల నుంచి పది గంటల ఎంచుకుంటూనే ఉంటారు అంతా గోళాశంకరుడు ఆయన అలాంటి ఆయన మనందరం కూడా భక్తి శ్రద్ధ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుందాం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసాలు నుండి స్నానాలు ఆచరించండి దీపం పెట్టుకోండి కార్తీక నాడు చక్కగా కార్తీక మూడు వందల అరవై వెలిగించుకోండి అలా అన్ని కూడా చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది కొంతమంది నోళ్ళు కూడా పడుతుంటారు ఈ నోళ్ళు కూడా ఆచరించండి యథానో చేసుకోండి అన్ని ఏది చేసినా సరే ప్రతి కూడా సత్సంకల్పం అంటారు సంకల్ప చేయండి మనసుని ఎప్పుడో చేయండి చేసే పని ధ్యాస పెట్టండి ఏదో చేసేసాము పని అయిపోయిన పక్క కాదు ప్రతి పనికి ఒక జాస్త ఉండాలి భక్తి ఉండాలి ఈ రెండు ఉన్నట్లయితే ప్రతి కూడా మనకి సంకల్ప సిద్ధిస్తుంది ఏదైనా సరే చూడండి మనకి గురువు గురువు విద్యా వ్యర్థం ఎందుకంటే గురువులే గురువు దగ్గరికి వెళ్ళి ఏమి చేయకుండా తర్వాత అమ్మంట ఆదు కదా ఇది కూడా అంతే భగవనామా చేసినప్పుడు కూడా శ్రద్ధగా భక్తిగా చేసుకోవాలి మనం ఇప్పుడు కూర్చొని ఒక ధ్యానంలో కూర్చున్నామంటే ఈశ్వరుని చూడాలి అని మనసు అనుకుంటే కళ్ళు మూసుకుంటే మనం కాశీ రామేశం ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అంటే అక్కడ వేసుకొని చూసినట్టు మన మనసు అనుకోవాలి అలా మనసుతో ఏం చేసినట్లయితే కార్తీక దామోసరానికి అన్ని విధాలుగా కూడా ఇదిస్తారు అలాగే కార్తీక మాసంలో పార్థలింగాలతో అభిషేకాలు చేస్తూ ఉంటారు పార్థలింగం అంటే ఏంటి పుట్టమని తీసుకొస్తారు నూట ఎనిమిది లింగాలు చేస్తారు నూట ఎనిమిది లింగాలు చేసి పంచామృతాలతో స్వామి వారికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసిన తర్వాత చక్కగా అలంకారం చేస్తారు అలా చేస్తే పాతంగా అభిషేకం చేయటం వల్ల ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పోతాయి అట్లాగే మృత్యుంజయ హోమాలు చేస్తారు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే అన్ని ఈశ్వరుడికే ఈశ్వరుడు అన్నింటికీ మనకి మూలకారకుడు ఆయన సృష్టికర్త అందుకని మనకి ప్రతి కూడా ఆయన మనకి అంటికి కూడా మనకి ఎప్పుడు కాపలాగా ఉంటారు ఆయన అందుకని మన ఎప్పుడు మన మనసులోనే ఉంటాడు అమస్తు మన తినే ఆహారాన్ని కూడా మనం తీసుకునే ఆహారాన్ని కూడా ఆయన ఫస్ట్ సేవింగ్ తర్వాతే మన లోపల వెళ్ళిపోయి అరవటం కూడా మొదలెడుతుంది అంత గొప్ప వ్యక్తి ఈశ్వరుడు అందుకని కార్తీక నెలలు కూడా అందరూ చక్కగా పూజ చేసుకోండి ప్రతిదీ కూడా చక్క నియమనిషన్తో ఆచరిస్తూ ఉండండి అన్ని విధాలా బాగుంటుంది కార్తీక మాసాన్ని మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు మంచి రోజులు అదే అంటే సామెత కూడా ఉంది కార్తీక మాసం వస్తే ఎవరన్నా డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం ఎందుకంటే తలస్నాన తలస్నాన దగ్గర మొదలవుతాయి అని బాగా అడుగుతుంటాయి ఏమనంటే కార్తీక మాసం వచ్చింది నాకు దానిలో ఏలు అప్పుడు ఆయన చెప్తాడ కార్తీక మాసం రాని బ్రహ్మాండ కాసులు అంటాట అంటే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా వీడప్పుడు మనం నాలుగు సాయం చేయం కదా ఇవన్నీ కూడా కార్తీక మాసం చాలా మంచి రోజులు చక్కటి నరడిక పంచి పత్తులు అలవాటు ఉంటే అన్ని విధాలు బాగుంటుంది ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసాన్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు చక్కగా ఆచరించండి అన్ని విధాలు బాగుంటుంది